బావత్ మీడియా న్యూస్ కి స్వాగతం కుషాయిగూడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉప్పల్ నియోజకవర్గానికి చెందిన బోనాల పండుగ చెక్కల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేశారు ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం ఉప్పల్ నియోజకవర్గంలో కార్పొరేటర్లు శ్రీదేవి దేవేందర్ రెడ్డి శాంతి చేతన శ్రీవాణి ప్రభుదాస్ గీత శిరీష ఎంఆర్ఓ ఈవో చైర్మన్ శ్రీనివాస భాగ్యలత మరియు నియోజకవర్గంలోని అన్ని దేవాలయాల కమిటీ సభ్యులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేశం మాట్లాడుతూ ఈ బోనాల పండుగ చెక్కల పంపిణీ రెండు వేల పద్నాలుగులో ప్రారంభించారని అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం చెక్కులు పంపిణీ చేస్తుందని గత ప్రభుత్వం బోనాల పండుగ తర్వాత చెక్కులు ఇచ్చేదే కానీ ఈ ప్రభుత్వం పండుగ ముందే చెక్కులు పంపిణీ చేస్తుందన్నారు 돌려 봐 왔니? 내풀이 깜대 내알 잠깐만 다들 와 만드는 s 이목가 아들네 집을 이걸 하나 둘둘이 పోచమ్మ మాతమ్మ టెంపుల్ అసోసియేషన్ బీఆర్ అంబేద్కర్ కావాలి ఉషా కూడా ఆటో రిక్షా స్టాండ్ వెంకటేశ్వర కాలనీ ఆదర్శ నగర్ చిల్లరా దేవస్థానం న్యూ మీటింగ్ కాలనీ చెల్లపల్లి

చేసినట్టు రాసి తోటి కార్పొరేటర్స్ అందరికీ మరి విచేసిన కమిటీ మెంబర్స్ అందరికీ నాయక యొక్క నమస్కారాలు ముందుగా అందరికీ ఆషాఢ మాసం బోనాల శుభాకాంక్షలు ఈ చెక్స్ ఏదైతే గవర్నమెంట్ ఇస్తున్నారో ఈ చెక్ అమౌంట్ మనకి గుడిలో ఏ చిన్న